ఎంటీవీ న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రి సదుపాయాలపై ప్రముఖ సామాజిక కార్యకర్త, joint action committee convener Beeruvala Basha తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ముప్పై పడకల ఆసుపత్రిని యాభై పడకలుగా అప్డేట్ చేశామని పాలకులు చెప్పుకుంటున్నప్పటికీ రోగులకు కనీస సౌకర్యాలు కల్పించడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఆయన ఆరోపించారు. ఈరోజు ఆసుపత్రిని పరిశీలించిన బీరువాల భాష ఓపీ టోకెన్ తీసుకోవడానికి గంటల తరబడి క్యూ లైన్లో నిలబడాల్సి వస్తుందని తెలిపారు. డాక్టర్లను కలవడానికి రెండు నుండి మూడు గంటల సమయం పడుతుండగా ఆ సమయంలో లంచ్ బ్రేక్ పేరుతో డాక్టర్లు వెళ్ళిపోతే రోగుల పరిస్థితి మరింత దయనీయంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గర్భిణీలు, బాలింతలు, వృద్ధులు, మానసిక రోగులు మరియు అంటురోగాలతో బాధపడుతున్న వారు ఒకే క్యూ లైన్లో నిలబడడం వల్ల ఆరోగ్య సమస్యలు మరింత పెరుగుతున్నాయని తెలిపారు. రోగులను కూర్చోవడానికి సిమెంట్ బెంచీలు, తాగునీటి వసతి, అలాగే ఓపీ కౌంటర్లను పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం, అధికారులు రోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, అవసరమైతే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని ఆయన కోరారు. అలాగే గుప్తదాతలు ముందుకు వచ్చి ఆసుపత్రి అభివృద్ధికి సహకరించాలని బీరువాల భాష విజ్ఞప్తి చేశారు.
మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు మన ఆళ్లగడ్డ పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితిని చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే ఈ విషయం నేను మీడియా ద్వారా తెలియజేయాలి అనుకుంటే, ఇక్కడ ఆసుపత్రి ముప్పై పడకల నుంచి యాభై పడకలు అయిందని చెప్పి చాలా సంతోషపడుతున్నాము. కానీ దాని తగ్గట్టు వసతులు మటుకు ఇక్కడ హాస్పిటల్లో లేవు. ఓపీ తీసుకోవడానికి వృద్ధులు కానీ గర్భవతులు కానీ చాలామంది ఎంత అవస్థలు పడుతున్నారంటే, ఉదయం నుంచి ఓపీ రాపించుకోనికే కనీసం అంటే రెండు గంటలు పడుతుంది. ఇది ఒక ఎట్లనైనా కొనసాగుతున్నా ఇక్కడ ఆసుపత్రికి రావడమే చాలా దురదృష్టమని మేము భావిస్తున్నాము. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వం సంబంధించిన ఈ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో దీని మీద స్పందించి ఓపీ లైన్లు కూడా బాగా ఉండేటట్టు, లేడీస్ కానీ గర్భవతులు కానీ వృద్ధులకు కానీ వాళ్ళకు వసతి చేసి చేస్తే గిన చాలా మేలవుతుంది. లేదంటే గిన వాళ్ళు ఇక్కడ కళ్ళు తిరిగి పడిపోయే పరిస్థితి ఉంది. దీన్ని ఖచ్చితంగా ఈ మీడియా ద్వారా పాలకులకు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఈ మీడియా ద్వారా ఈ యొక్క మీడియా తరపు నుంచి వాళ్ళకు చేరవేసి ఇక్కడ ఉన్నటువంటి బాధ్యతలు ఎవరున్నారో ఆ బాధ్యతలు నేను కూడా ఒకరినే. ఉదయం నుంచి నేను కూడా మా అబ్బాయిని చూపించుకోవాలని చెప్పి పదిన్నర నుంచి ఇక్కడికి వస్తే ఇప్పుడు వరకు ఓపీ దొరికింది. దీన్ని ఖచ్చితంగా మేము ఆళ్లగడ్డ జేఏసీ కమిటీ తరపు నుంచి ఖండిస్తున్నాము. ఇటువంటి పరిస్థితులు మన ఆళ్లగడ్డలో జరగకుండా మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో దీని మీద చర్య తీసుకొని వాళ్ళకు ఓపి సహకారం అందించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా మేలు చేస్తారని చెప్పి, ఈ మీడియా ద్వారా న్యాయం జరుగుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఆళ్లగడ్డ joint action committee convener బీరువాల భాష.